హాయ్ ఆల్, ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. క్వశ్చన్ వచ్చేసి భారతదేశంలోని ఏ రాష్ట్రంలో సూర్యుడు మొదటిగా ఉదయిస్తాడు? ఆప్షన్స్ వచ్చేసి option A Haryana, option B Arunachal Pradesh, option C వచ్చేసి కేరళ, ఆప్షన్ డి వచ్చేసి మధ్యప్రదేశ్. ఒకవేళ మీకు ఆన్సర్ తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అరుణాచల్ ప్రదేశ్. భారతదేశంలోని ఏ రాష్ట్రంలో సూర్యుడు మొదటిగా ఉదయిస్తాడు అంటే అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉదయిస్తాడు. ఈ రాష్ట్రంలోని అంజా జిల్లాలోని డాంగ్ అనే చిన్న గ్రామంలో దేశంలోనే మొట్టమొదటి సూర్యోదయం కనిపిస్తుంది. డాంగ్. అరుణాచల్ ప్రదేశ్ పేరు అంటే అరుణ్ అంటే సూర్యుడు, చల్ అంటే ఉదయించడం అని అర్థం. అందుకే ఈ రాష్ట్రానికి సూర్యుడు ఉదయించే రాష్ట్రం అని కూడా అంటారు. ఈ రాష్ట్రాన్ని ఏమంటారు? సూర్యుడు ఉదయించే రాష్ట్రం అని కూడా అంటారు దీన్ని.